ఓటమి పై రివ్యూ, పార్లమెంట్ ఎన్నికల సన్నద్ధతతో బీఆర్ఎస్ నేతల భేటీలో ఓటమి కారణాలను అభిప్రాయాలు అభిప్రాయాలుగా కేటీఆర్ కి చెప్పారు నేతలు. ఒకటి, కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ అబద్ధపు హామీలతో ఓడిపోయామంటూ, రెండోది బీఆర్ఎస్ పై దుష్ప్రచారాలను పూర్తిగా తిప్పికొట్టలేకపోయామంటూ, మూడు పార్టీ పరంగా లోటుపాట్లను సకాలంలో సరిదిద్దలేకపోయామని, ఈ మూడు విషయాలను కూలంకషంగా చర్చించిన నేతలు తెలంగాణ ఉనికి పార్లమెంట్లో నిలబడాలంటే బీఆర్ఎస్ గళముండాలన్న కేటీఆర్ కాంగ్రెస్, బీజేపీ తెలంగాణ ప్రయోజనాలను పట్టించుకోవు అంటున్నారు కేటీఆర్. బలం, గళం, దళమైన బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించాలి అంటున్నారు కేటీఆర్.
బీఆర్ఎస్ ఎంపీలను ఎందుకు గెలిపించాలి అంటే తెలంగాణ బలం, తెలంగాణ గలం, తెలంగాణ దళం పార్లమెంట్లో ఉండాలి అంటే, తెలంగాణ అన్న మాట అక్కడ ధైర్యంగా ఉచ్చరించబడాలి అంటే, తెలంగాణ ప్రయోజనాల కోసం రాజీ లేకుండా కొట్లాడాలి అంటే, తెలంగాణ ప్రయోజనాల కోసం పేగులు దిగేదాకా అవసరమైతే నిలబడాలి అంటే, కలబడాలి అంటే ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో అది సాధ్యమయ్యేది కేవలం ఒక బీఆర్ఎస్కే తప్ప కాంగ్రెస్ పార్టీకో బీజేపీకో ఎంత మాత్రం కూడా కాదు. ఇప్పుడు మీరు గమనిస్తూ ఉంటే ఒక విచిత్రమైన పరిస్థితి రాష్ట్రంలో. బండి సంజయ్ గారు రేవంత్ రెడ్డిని పొగుడుతూ ఉన్నారు. ఇద్దరు మరిగా ఏదో అండర్స్టాండింగ్కి వచ్చినట్టే ఉన్నారు. మళ్ళీ చూస్తుంటే గతంలో కరీంనగర్, నిజామాబాద్ ఎన్నికల్లో ఎట్లయితే అంతర్గతంగా కలిసికట్టుగా పనిచేసినారో మళ్ళీ చూస్తుంటే ఏదో అంతర్గతమైన ఒక అండర్స్టాండింగ్కి వచ్చినట్టే కనబడతా ఉంది. అందుకే మేము అనేది వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం ఎంతకన్నా పోతారు, కానీ తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలి అంటే తెలంగాణ ప్రయోజనాలు ఢిల్లీలో తప్పకుండా అక్కడ ఉండాలి, ఉండే విధంగా పనిచేయాలి అంటే ఆ పని కేవలం బీఆర్ఎస్ ఎంపీలు చేయగలుగుతారు తప్ప ఇంకెవరి వల్ల కాదు. నోటికొచ్చిన హామీలు చార్ సో బీస్ హామీలు, ఒకటి రెండు కాదు, చార్ సో బీస్, నాలుగు వందల ఇరవై హామీలు, బ్రహ్మాండమైన హామీలు, ఒకటి రెండు కాదు ఇచ్చి ఆల్రెడీ ఎత్తగొట్టే పని మొదలుపెట్టినారు. మీరు చూస్తూ ఉన్నారు. ఎన్నికల వాగ్దానాలను ఏట్లో కలపడానికి శ్వేతపత్రాల పేరిట డైవర్షన్ డ్రామాలు, ల్యాండ్ క్రూజర్లు అని చెప్పి ఒక కథలు పుట్టించి అదేదో కేసీఆర్ గారు సొంతానికి కొనుక్కొని దాచిపెట్టినట్టు ప్రభుత్వానికి, ఇక్కడ ఉండే పనిచేసే మంత్రులకి, ఇక్కడ ఉండే వారి భద్రత కోసం తెచ్చి విజయవాడలో వాటికి బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు దొడికిచ్చేదానికి పంపితే అదేదో విజయవాడలో దాచిపెట్టిండు అని మాట సిల్లీగా మాట్లాడడం, ఇంత దిగజారుడు రాజకీయాలు ఏవైతున్నాయో ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవి కేవలం వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలను ఎగేసేటందుకే ఈ డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారని తెలంగాణ ప్రజలు పూర్తి స్థాయిలో ఇవాళ అభిప్రాయం కూడా వస్తూ ఉన్నారు. మళ్ళీ అదే అబద్ధాలతో, డైవర్షన్ టాక్టిక్స్తో పరిపాలన కూడా నెట్టుకొస్తాం, ప్రజలు మర్చిపోతారేమో అనుకుంటున్నారు. మేము మాత్రం మర్చిపోనీయం ప్రజలను. వంద రోజులు అన్నారు, మీరు వంద రోజుల్లో చేయకపోతే మిమ్మల్ని బొందబెట్టేది ఖాయమైన దిశగా తప్పకుండా ప్రజలను ఉద్యుక్తులను చేస్తాం. కౌంట్ డౌన్ ప్రారంభమైంది, ముప్పై రోజులు అయిపోయింది, డెబ్బై రోజులే మిగిలింది.